ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు ఇలా చేస్తారని ఎవరు ఊహించుండరు. నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సైలెంట్గా ఎవరికి వాళ్ళు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇంకా ఫలానా మంత్రి ప్లేస్ అని వాళ్ళు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. ప్రస్తుతం వాటందరికీ సంబంధించిన విషయాలు ఎంతో ముఖ్యమైనవి కాబట్టి దాన్ని చూసుకుంటూ ఎంతో ఆప్యాయంగా రావాలి. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో సందడిగా చేస్తోంది. కాబట్టి ప్రేక్షకులకి సైతం ఇప్పుడు చూసినట్టయితే ప్రమాణ స్వీకారం చేశాక నారా చంద్రబాబు నాయుడు మరి తను చేయబోయేటువంటి పనుల గురించి అక్కడ మిగతా వాళ్ళతో డిస్కస్ చేసినట్టుగా తెలుస్తోంది. సో చంద్రబాబు నాయుడు తన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరి ముఖ్యంగా మెగా డిఎస్సిపై సంతకం చేస్తారు. ఆ తర్వాత ఆయన చెప్పినట్టుగానే ఇతర అమరావతికి సంబంధించినటువంటి రాజధాని ప్రకటన అన్నిటిపైన ఫుల్ క్లారిటీతో ఉన్నారు. సో చంద్రబాబు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈసారి ప్రేక్షకులు అందించిన విజయం ప్రతీకారానికి ధీటుగానే బదిలించుకోవాలని వాళ్ళు కోరుకున్నారు. అంటే విసిగి వేసారిపోయి ఉన్నారు. ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపిద్దామని వాళ్ళు కూర్చున్నట్టుగానే తెలుస్తోంది. ఈ రోజు అంత పట్టకట్టిన టీడీపీని ఖచ్చితంగా మరి ఆ నమ్మినటువంటి మన తెలుగు రాష్ట్ర ప్రజలని వాళ్ళని ఉన్నతంగా చూసుకోవాల్సిన బాధ్యత మనదని. కాబట్టి తెలుగుదేశం ప్రజలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ వాళ్ళు చేయాల్సినటువంటి ప్రతి పనిని ఈ రోజే మొదలు పెడతామని, భాగ్య దిశగా అయితే ఖచ్చితంగా ఏపీ ఉంటుందని, త్వరలోనే దీన్ని ఏపీకి అద్భుతమైనటువంటి ప్లేస్గా అయితే మారుస్తామని అమరావతి గురించి నారా చంద్రబాబు నాయుడు ప్రామిస్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సెన్సేషన్గా మారింది.